నీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? అంటే ఓయో రూమ్స్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారా ఎవరన్నా అని?
లేరు లేరు.
లేరు, ఇకపై ఉండరులే. రానివ్వరంట ఇంకా.
ఎందుకు?
ఇది నిజంగా పెద్ద దెబ్బే మావా.
ఏ- ఏ- ఏమైంది అసలు?
పెళ్ళికి ముందే దెబ్బలేసు పెళ్లికి ముందే దెబ్బలేసుకోవడానికి అయితే రాకండ్రా బాబు, మీ వల్ల పరువు పోతుంది అని చెప్పేసి ఓయేవాడు గోల.
అప్పుడు ఉమ్, ఉమ్.
ఏంటి December 31 night.
మరి స్టార్ట్ చేయడమే వాళ్ళ కోసం స్టార్ట్ చేశారు.
ఆబా ఏమో పరువు పోతుందంట ఆడిది.
అప్పుడు లేదు, అప్పుడు పోలేదా?
స్టార్ట్ డబ్బులు అయిపోయింది ఇంకా. అంటే ఇంకా ఇంకా ఓయో అంటే కేర్ ఆఫ్ నెబ్బాసు నిబ్బీసు దెబ్బలు వేసుకోవడానికి అన్నట్టు అయిపోయింది.
డబ్బులు సంపాదించేసాడు.
వేషగృహాల్లాగా అయిపోయింది.
ఉమ్.
ఇంకందుకే
మరి మరి దేనికి స్టార్ట్ చేశాడు వాడు ఫస్ట్?
మామూలుగా జస్ట్ మా అందరూ వస్తారు కదా, పెళ్ళైన వాళ్ళు, ఫ్యామిలీ లేడీస్ వీళ్ళందరూ వస్తారు కదా అని చెప్పి స్టార్ట్ చేశాడు.
అవునా?
ఈ తీరైతే ఈ పెళ్లి కాని ప్రసాదాలు ఎక్కువైపోయారు. పెళ్లి కాని ప్రసాద్
ఫస్ట్ స్టార్ట్ చేయడమే వాళ్ళ కోసం అన్నాడు.
చేయడమే వాళ్ళ కోసం స్టార్ట్ చేశాడా మనసున్న మహారాజు.
అంటే
దెబ్బలు వేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చాడు. ఇప్పుడు ఎదురు దెబ్బలు తగిలేసరికి
అంటే అప్పుడు లేని ప్రెస్టేజ్ ఇప్పుడు ఏమైంది?
ఏమో అంటే మొత్తం అంతా వ్యతిరేకత వస్తుంది దేశవ్యాప్తంగా.
ఉహు.
31st night రోజు వీళ్ళు పెళ్ళయిందో చేసుకోవాల్సిన ఫస్ట్ నైట్ 31st night రోజున చేసుకున్నారు వీళ్ళు. మీరెక్కడ తగలంటారు నాకు నా దరిద్రానికి.
ఆ,
మీ ఫస్ట్ నైట్కి నా దరిద్రమే దొరికిందా, నా రూమే దొరికిందా? మీరు మీరు రాకండ్రా బాబు, మీకు దండం పెడతానని చెప్పి నాశనం చేస్తున్నారంట రూములు.
ఆ,
కప్పు కప్పు
ఆ.
అంటే ఒక న్యూ ఇయర్, మొన్న న్యూ ఇయర్కి 10 లక్షల ఓయో రూములు బుక్ అయినాయి అంట.
ఉమ్.
ఎంత దరిద్రమో చూడు మన దేశంలో.
అవును. అంతరు అన్ని అంటే బయట న్యూ ఇయర్ చేసుకోలేదా?
అంటే వీళ్ళు బయట చేసుకునే దానికంటే లోపల చేసుకునేది ఎక్కువ.
ఈ వీళ్ళ హ్యాపీ న్యూ ఇయర్ వేరే.
అప్- అంటే అప్పట్లో రోడ్డు మీద తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళు కదా.
హ్మ్. అంటే ఒకప్పుడంటే తుప్పలుండేయి, పొదలుండేయి.
ఉమ్, ఉమ్.
ఈ ఓయో మనిషి ఏం చేశాడంటే, ఎందుకురా మీరు బయట తిరుగుతారు, గుచ్చుకుంటాయి ముళ్ళులయ్యిని. రండి నాకు నా హోటల్‌లోకి రండి, నా రూమ్స్‌లోకి రండి, మీకోసం చీప్ ప్రైజ్‌లకి ఇచ్చేసాడు. తక్కువ రేటుకి ఇచ్చేసాడు. అందుకే కాలేజీ కుర్రోళ్ళు ఎక్కువ దానికి ఇదయ్యారనమాట.
మరి మరి వాడిదే తప్పు.
హ్మ్. తప్పు ఆడిదే. ఇప్పుడు ఆడిదే తెలుసుకున్నాడు ఇంకా. ఛీ! నా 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 నేను అంటే నా అచీవ్‌మెంట్ ఇదా? నే నేను నేను కలగన్నది దీనికోసమా అని చెప్పి సిగ్గుపడుతున్నాడు. మీరట్లో అయితే బ్యాన్ చేశారు.
ఆహా.
ఓయో రూమ్‌లో అడుగు పెట్టాలంటే పెళ్లయ్యుండాలి. ఆ పెళ్లయినట్టు చూపించాలి. పెళ్లి కానోళ్ళు గెట్ ఔట్.
అసలు వస్తారంటావా పెళ్ళైన?
పెళ్ళైనోళ్ళు అదే అసలు పెళ్ళైనోళ్ళు అక్కడికెందుకొత్తారు? ఆళ్ళకి కొంపలుండవా? సరే, మామూలుగా ఏ ఏ టూరిస్ట్ దానికో దేనికి ఎళ్లారనుకో ఎళ్తారు. కానీ ఓయో అంటే ఒకటి ఇది ఉండిపోయింది కదా! ఇప్పటి వరకు ఒక మచ్చ, ఒక మరక.
ఆ,
ఓయో అంటే ఇంకదే. దానికోసమే ఎళ్తారు.
ఉమ్. ఇంక వాళ్ళు రారు కదా.
ఆ! ఫ్యామిలీ ఆడియన్స్ రావట్లేదని చెప్పేసి మాస్ ఆడియన్స్ ఎక్కువైపోయారని, మాస్ కూడా కాదు ఈళ్ళు. అంతకంటే లో దరిద్రం, లో క్లాసు.
దాంట్లో మరి సీసీ కెమెరాలు పెడతారు అది
ఆ! ఏమి ఉండవంటలే.
ఉండవా?
హ్మ్. ఈ నిబ్బా నిబ్బీలు అత్యుత్సాహం ఎక్కువైపోయి ఆళ్ళకి ఆళ్ళే పెట్టేసుకుంటారు.
హోటల్స్ వాళ్ళు బెటరా?
ఏం లేదులే, ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్‌ని అట్రాక్ట్ చేయడం కోసం ఇప్పటివరకు ఏ సర్టిఫికేట్ ఉంది కదా!
ఓకే.
ఇప్పుడు క్లీన్ you certificate కోసం వెయిటింగ్ అనమాట. అందు గురించే మీరట్లో అయితే స్టార్ట్ చేశారు. పెళ్లి కానోళ్ళని not allowed, మీరు అసలు రావద్దురా బాబు, మీకు దండం పెడతాను. మీరెక్కడ తగలయ్యార్రా బాబు.
ఉమ్.
ఇక మాట పెట్టి లవ్ చేసుకోవడానికి పెడితే నేను, మీరు అసలు అసలు మీరు దేనికి వాడుతున్నారో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి పరువు పోతుందని మెయిన్. ఇప్పుడు
ఉహు. అంటే ఆయన ఏమన్నా పాలిటిక్స్ లోకి వెళ్తాడు?
ఏమో ఉండొచ్చు ఏవో మొత్తానికి కారణాలు.
ఏదైనా బ్రాండ్ బ్రాండ్ పరువు పోతుంది.
హ్మ్. ఆ! బ్రాండ్ మెయిన్ అదే కదా! యోయో. అంటే అంటే ఇంక తర్వాత మిగతా నగరాల్లో కూడా విస్తరింపజేసి, ఒరేయ్ ఇంకా రానివ్వద్దు ఆ ఎదవల్ని, నాశనం చేసి పడదొబ్బుతున్నారు, కంపు కంపు చేస్తున్నారు, నా బ్రాండ్ చెడగొడుతున్నారని చెప్పేసి ఇంక మెయిన్ అదే. మొత్తానికి హ్మ్.
అసలు బ్రాండ్ ఉండదేమో నెక్స్ట్.
అదొకటి బయట నుంచి కూడా పేరెంట్స్ నుంచి కూడా వ్యతిరేకత వస్తుంది. మా పిల్లలు చెడిపోతున్నారని చెప్పేసి.
ఈ అంటే మరీ చీప్ రేట్లు దొరికేస్తున్నాయి. వీళ్ళకి కూడా బాగా బాగుంది. తక్కువ రేటుకి రూములు దొరుకుతున్నాయి. తుప్పల్లోకి పొదల్లోకి ఇక్కడ లేవు కదా పాపం, తుప్పలో పొదలో కూడా ఉన్నాయి సిటీల్లో.
సిటీలో ఉండదు. ఆ!
ఇంక అందు గురించే సరే దొరికిపోవడం ఎందుకని చెప్పేసి ఇలా వెళ్ళిపోయి.
పిల్లలు పిల్లలు పాకెట్ మనీ దాసుకొని వెళ్తున్నారా?
పేరెంట్స్ బాధ ఉసురు తగిలింది మనోడికి బాగా. అది కూడా రేపొద్దున్న ఆడపిల్లలు వెళ్ళారనుకో సావాలాడు, పెద్ద సావు కదా బాబా అంటాడు.
ఇప్పుడు రానీరంటావా?
ఇప్పుడు ఇంక కష్టం, ఇంకా పెళ్లి చేసుకొని రావాలి.
ఇంకెందుకు వెళ్ళడం ఆడికి?
పెళ్ళైనట్టు సర్టిఫికేట్ ప్రూఫ్ ఏదో చూపించాలి. ఇంతకుముందు ఏంటంటే ఆధార్ కార్డు చూపించేసి గుర్తింపు కూడా, అది కూడా బయట చెప్పేవారు కాదు, డీటెయిల్స్ ఏం చెప్పేవారు కాదు. రాసుకుని ఆన్లైన్లో బుక్ చేసుకోవడం పోవడం. ఆడెవడో ఏంటి వివరాలు అయ్యి తెలవ ఎవరికైనా.
హుహు. ఓకే.
నిబ్బియా నిబ్బానా ఇల్లు అన్నీ ఏంటంటే ఇంకంతే.
అదేలే ఇంకా లోకల్‌గా రాసుకొని వెళ్ళిపోవడం.
కానీ ఇన్నాళ్ళు ఇంక పెళ్ళికి ముందు ఎదవేషాలు వేస్తాం అనుకున్న వాళ్ళందరికీ పెద్ద సాగు దెబ్బే. దెబ్బలు వేసుకుందాం అంటే కుదరదు ఇంకా.
అంటే దీన్ని క్యాష్ చేసుకుంటారేమో వేరే వాళ్ళు.
క్యాష్ చేసుకోవడం పెళ్లి చేసుకుంటారు మళ్ళీ. ఇప్పుడు ఆల్బమ్ చూపించాలి, పెళ్లి ఆల్బమ్ ఏదో ఒకటి చూపించాలి కదా.
ఆహా! వీడు ఇప్పుడంటే పేరు కోసం సైడ్ అయిపోతున్నాడు. ఇంకోటి పెడితే ఓయో ఓయో అలా.
పెడతాడు, అది ఈడే పెడతాడేమో ఇంకో కంపెనీ, ఎవడో తెలుసు. ఏ యో యో లియో డియో ఏదో పెడతాడు, అది ఈడే పెడతాడు, తప్పేముంది. బిజినెస్, this is business, ఇది వ్యాపారం, అది పరిస్థితి.
ఓ అని మాత్రం పెట్టగలం.
వేస్ట్ అయినా ఎందుకు ఇలాంటి చిల్లర పనులు? ఆడికి పరువు తక్కువ పని, వీళ్ళ ఎదవలకి పరువు తక్కువ పని. ఈ కాలేజ్ అమ్మాయిలు కానీ స్కూల్ పిల్లలు కూడా రెడీ అయిపోతున్నారు ఇప్పుడు దీనికి.
హ్మ్. అంతే.
ఓయో అంటే ఇంక దానికే అన్నట్టు అయిపోయింది పరిస్థితి. ఫ్యామిలీ ఆడియన్స్ ఏ వెళ్తారు ఇంకా? ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ వద్దా? ఎంతసేపు నిబ్బా నిబ్బీలేనా? ఆ డిబ్బీలు డిబ్బాలనేనా?
ఇప్పుడు ఇప్పుడు అసలు ఎవడు రారు కదా! అసలు ఇంకా. అదని అంటే అదంటే ఇంకా అది బ్రాండ్ పడిపోయింది.
ఇంక ఈసారి మళ్ళీ బ్రాండ్ నిలబెట్టుకోవడం కోసం ఏమో ఇందులో నువ్వు అన్నట్టు పరువు అదే మంచి. ఇప్పుడు ఓయో కన్నా పిల్లనివ్వాలంటే నీదేంట్రా వ్యాపారం అంటే ఓయో అంటే ఆ అమ్మాయిలు అబ్బాయిలు ఇది పరిస్థితి. ఎందుకు పెళ్ళి అవ్వాలి కదా మనిషికి. పెళ్ళి అవ్వాలంటే ఇప్పటి నుంచి కొంచెం లైన్లో పెట్టాలి. లైన్లో పెట్టుకో. చూసేవాళ్ళు నీ వ్యాపారం.
ఎంకరేజ్మెంట్ పిల్లల్ని నిబ్బల్ని చెడగొ తక్కువ రేటుకి ఇచ్చి రూములు మాకు తెలదేటి. ఇంకా మీరు నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఈసారి చూడండి, ఫ్యామిలీ ఆడియన్స్ని తీసుకొస్తానని చెప్పి మా అంకర్ దగ్గర శపథం చేసి ఉంటాడు, ఛాలెంజ్. అది ఏమో మరి
వాళ్ళంతా రివర్స్ అయి ఉంటారు ఎంప్లాయీస్.
మా పరువు పోతుంది సార్, ఎక్కడ చేస్తున్నావు అంటే ఓయో అచ్చే ఓయోరా నీ పిల్ల, అది పరిస్థితి.
ఓకే.
అదే ఇంక ఇదే ఇంక సావు దెబ్బ ఓయో మొత్తానికైతే. ఇంకెళ్దామంటే ఇంక మళ్ళీ పాత రోజులు వస్తాయి, తుప్పలో పొదలు.
పెరిగిపోతాయేమో చెట్లు అవన్నీ సిటీల్లో.
గవర్నమెంట్ని అడుగుతారు, చెట్లు నాటండి, పొదలు నాటండి, తుప్పలు నాటండి అని. ఈ ఎదవ దుర్మార్గులు. అంతేగాని వీళ్ళ బతుకులు మారు, మేము మారం, మేము మారుతాం అనరు.
ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కోసం ఈ జనరేషన్ యూత్ నాడతారేమో.
ఆల్రెడీ నాటేస్తున్నారు ఓయో రూముల్లో చెత్తగాళ్ళు. నాశనమే మొత్తం అంతాను. ఏం లేదు ఇంకంతే, స్క్రాపే మొత్తం అంతా. ఈ స్క్రాప్ కోసం పెద్దది వచ్చింది, అది కూడా పెద్ద దెబ్బేసింది ఇప్పుడు.
అయినా అంత ధైర్యం ఎలా వస్తుంది?
ఏముంది, ఫోన్లో బుక్ చేసుకోవడమే కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మాస్కులు తీసుకోవడం లోపల అంతే కదా. ఆడు మొఖం కూడా చెక్ చేస్తాడేంటి?
ఉమ్, గుర్కాలు
అది టైట్ సెక్యూరిటీ లేదు, ఏమీ లేదు. ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు అసలు అవన్నీ పట్టి మనకు డబ్బులు వస్తున్నాయి చాలు.
ఉహుం.
ఇలా ఉంటుంది వ్యాపారం అంతే.
మరి దానికోసమే పెట్టాడు.
ఎవరైనా నీకు
మళ్ళీ దానికి అదే వద్దు అంటున్నాడు.
ఆడు అలా పెడతాడు, ఆశ కల్పిస్తాడు.
ఉమ్.
మరి ఆడికి పెళ్ళి అవ్వాలి కదా. అందుకు
అన్ని కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడు, ఆడికి అవ్వలేదు అంటావా ఇంకా?
ఏమో అయ్యి ఉండదు. చూడడానికి కుర్రోళ్ళ కనబడుతున్నాడు, లేత కుర్రోళ్ళ.
అంటే ఆయన అంటే స్వయం అంటే ఆయనకి ఎదురైంది ఫేస్ చేసి ఉంటాడు ఇలాంటి ప్రాబ్లమ్స్, యూత్ యూత్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్.
అందులో కూడా ఎంప్లాయీస్ ఏదో ఎందులో చేస్తున్నావు అంటే ఇలా ఇందులో చేస్తున్నానంటే అందులో చేస్తున్నావా, ఓకే అమ్మాయిలు సప్లై చేసుకోవడమే కదా. అంటే అదే అదే సప్లై అంటే మళ్ళీ అదే అబ్బాయిలు అమ్మాయిలకు దెబ్బలేసుకునే దానికి రూమ్లో ఇవ్వడమే కదా మీరు అన్నట్టు అయిపోయింది. ఒరే మీ అమ్మ కడుపులు వాడా, నేను ఎక్కడ రూములు ఇచ్చాను అంటే నువ్వు రూములు ఇవ్వక్కర్లా, బుక్ చేసుకునే ఆప్షన్ ఇచ్చావు కదా చాలు, ఇలా ఉంటుంది.
మిగతా మిగతా వాళ్ళు చూసుకుంటారు.
నిజంగా చాలామంది పేరెంట్స్కి మనకి ఇది బయట చూడడానికి ఏదో కామెడీగా అనిపించినా కానీ ఇది సీరియస్ విషయమే ఇది.
ఉమ్,
పాపం బాధపడుతున్నారు ఇంట్లో చెప్పకుండా.
ఉమ్, అదే.
ఇంతకుముందు సినిమాలకి వెళ్ళేవారు, సినిమా చూస్తే ఏమయ్యేది, పెద్దగా ఏం అయ్యేది కాదు.
ఉమ్,
ఇప్పుడు రూమ్లో కూడా తలుపు వేసుకుంటున్నారంటే అది పెద్ద దారుణం. కొంతమంది అమ్మాయిలు అయితే
ఉమ్,
బ్లాక్మెయిల్కి గురయ్యి బాధపడడం, చనిపోవడం అలాంటివి కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ ఆగాలంటే ఇదే మంచి పద్ధతి.
ఉమ్. అదే చేసి.
అంతే. మంచి పని ఇది. ఇప్పటికైనా పోనీ దేవుడు కళ్ళు తెరిచాడు.
అదే జ్ఞానోదయం అయినట్టుంది వాడికి.
హ్మ్. నాకు తెలిసి ఏడాది మొత్తం రెవెన్యూ అంతా నాకు తెలిసి 30% వచ్చేసి ఉంటుంది మనోడికి.
అదే ఒక 3 ఏళ్ళు ఉండదు బేరం.
హ్మ్.
పేరు మార్చేస్తే అప్పుడు వస్తారు.
హ్మ్. ఏమో చూడాలి. మొత్తానికైతే నాకైతే బాగానే అనిపించిందిలే. ఈ ఎదవకి సావు దెబ్బ కరెక్ట్ బాగా అనిపించింది.
ఇన్నాళ్ళకి మంచి నిర్ణయం తీసుకున్నాడు.
హ్మ్.
కొత్త న్యూ ఇయర్కి కొత్త రెవల్యూషన్.
హ్మ్. దెబ్బలు పడతాయి ఈసారి ఆళ్ళకి. దెబ్బలు వేసుకోవడానికి వెళ్తే దెబ్బలు పడతాయి.
ఇక్కడ బౌన్సర్లు ఉంటారేమో.
హ్మ్. ఏమో అది పరిస్థితి. హ్మ్. సరే. ఇది చెప్దామని మీ వోళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వెళ్ళొద్దని చెప్పడానికే.
అవును. మా వాళ్ళు ఎవరు లేరు.
ఆ!
మన వాళ్ళు అంటే ఇంక మన బ్యాచ్ అంటే 90s batch కదా.
హ్మ్. అవునులే. 90s batch అంత ఎక్కడుందిలే. పెళ్ళిళ్ళు చేసేసుకొని చాలా బిజీ బిజీగా ఉన్నారు దరిద్రం దురదృష్టంతో. అస్
90s batch అంటే ఈ పాటికి పెళ్ళిళ్ళు అయిపోయి ఇద్దరు పిల్లలు ఉంటారు కదా.
హ్మ్. అసలే kirawyi bathukulu.
అంత అద్దె కొట్టలేము హోటల్స్కి వెళ్ళి.
హ్మ్. అవునులే. అసలు మనకెందుకు ఆ దరిద్రం. హ్మ్. అది. అంటే ఇదే. నెక్స్ట్
10th class inter వాళ్ళకి, ఇంటర్ వాళ్ళు 10th class వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళ.
ఆ! ఇంటరు, 10th class వాళ్ళా? ఆ! ఇప్పుడు ఆళ్ళు అందరూనే స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు ఏంటంటే ఇప్పుడు ఏమన్నా ప్రైవసీ మాట్లాడుకోవాలంటే ఓయో. పార్కులు అయ్యి అసలు అబ్బే! ఏం మనకెందుకు?
ఖాళీగా ఉంటే అయితే
హ్మ్. ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం. Face to face. ఆ తర్వాత ఆ!
డైరెక్ట్ అటాక్.
అంతే.
సరేలే, మార్పు మంచిదే కదా.
హ్మ్. హ్మ్. అంతే. సరే మరి. దీని గురించి ఇలా అదే మరి చెప్దామని కుర్నా కొడుకులు వెళ్ళిపోతారు కబుక్కున. యమ్మ. మళ్ళీ నీరు గారిపోతుంది.
దొరికిపోతారని
నీరు స్వామి ఎదురవుద్ది.
చెబుతలే, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే.
హ్మ్. వెళ్ళొద్దని చెప్పు.
ఓకే.
హ్మ్. అది ఇక్కడ కూడా వస్తుంది మొత్తం అంతా దేశం అంతా. ప్రస్తుతానికైతే మీరట్లో నిర్ణయించుకున్నారు. తర్వాత మిగతా నగరాలు కూడా.
అదేలే, ఇప్పుడు అలవాటు చేసుకుంటే.
హ్మ్. ఆపుకుంటే సరిపోద్ది. పెళ్లి వరకు, పెళ్ళయ్యే వరకు కక్కుర్తి ఎందుకు? వీళ్ళ కక్కుర్తి తగలయ్యా, మీ వల్ల నా పరువు పోతుందని చెప్పేసి ఆడు అందు గురించి ఇలా పెట్టాడు. ఓకే.